Hello guys, welcome to my channel at మన లైఫ్ త్రీ ఛానల్కి welcome. ఈరోజు ఇల్లు కొనడానికి ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఏంటో మనం తెలుసుకుందాం. ముందుగా వచ్చేసి title deed or sale deed. ఇది ఏంటంటే లీగల్ ఓనర్షిప్ అనేది ప్రూవ్ చేస్తుంది. ఈ ఓనర్షిప్ అనేది మనం సెల్లర్ నుంచి బయ్యర్కి ట్రాన్స్ఫర్ చేసే సర్టిఫికేట్ టైటిల్ డీడ్ అనేది. Next mother deed. ఈ మదర్ డీడ్ అనేది ప్రాపర్టీస్ ఓనర్షిప్ హిస్టరీ. ఈ ఓనర్షిప్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, అసలు ల్యాండ్ ఫస్ట్ ఎవరి పేరు మీద ఉంది, అలా మొత్తం హిస్టరీ అనేది చూపిస్తుంది ఈ mother deed. Next agreement. Agreement ఏంటంటే దీంట్లో టర్మ్స్, మనం ఏమేమి మాట్లాడుకున్న అగ్రిమెంట్ కన్నా ముందు ప్రైస్ కానీ ఇంకా ఎటువంటి కండిషన్స్ కానీ ఉంటే దాంట్లో ఈ అగ్రిమెంట్లో తెలుస్తుంది. ఏది ఫైనల్ డీడ్ కన్నా ముందే. ఇంకోటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్. ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అంటే ప్రూఫ్, మనం సేల్ అని అఫీషియల్గా రికార్డ్ చేసినట్టు, అఫీషియల్గా రికార్డ్ చేస్తున్నట్టు ప్రూఫ్. నెక్స్ట్ వచ్చేసి ఈసీ. ఈసీ ఏంటంటే ప్రాపర్టీ అనేది ఫ్రీ, లీగల్ లైబిలిటీస్తో కాకుండా మార్టిగేజెస్ కాకుండా ఫ్రీ, అంటే ఎటువంటి ఇష్యూ లేకుండా ఉన్నాయి అనేది చూపిస్తుంది ఈసీ అనేది. Next building plan approval. ఈ బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ అనేది లోకల్ రెగ్యులైజేషన్స్లో బిల్డింగ్ అనేది పూర్తయిందా లేదా, కరెక్ట్గా అయిందా లేదా అని building approval building plan approval plan అనేది చూపిస్తుంది మనకి. Next occupancy certificate or completion certificate. ఈ సర్టిఫికేట్ అనేది బిల్డింగ్ హ్యాబిటబుల్ అండ్ కంప్లీట్, అంటే కరెక్ట్గా ఉందా లేదా, మొత్తం కంప్లీట్ అయిందా లేదా అనేది చూపిస్తుంది. నెక్స్ట్ ఖాతా సర్టిఫికేట్ ఆఫ్ మ్యూటేషన్. ఈ డాక్యుమెంట్ ఏం చేస్తుందంటే మున్సిపల్ రికార్డ్స్లో రికార్డ్ అయినట్టు చూపిస్తుంది. ఈ మున్సిపల్ రికార్డులు ఏంటంటే ట్యాక్స్ పర్పస్ కోసము, లేదంటే ఇంకా వేరే ఏ ట్యాక్స్ కన్నా ఇంక్లూడ్ అయితే ఈ సర్టిఫికేట్లో మనకు తెలుస్తుంది. Next no objection certificate, N O Cs. ఇది చాలా ముఖ్యమైన సర్టిఫికేటు. ఇది ఖచ్చితంగా హౌసింగ్కి ఉండాలి, హౌసింగ్, సొసైటీ, బిల్డర్. నెక్స్ట్ మనకు వచ్చేసి రేరా సర్టిఫికేట్. ఈ రేరా సర్టిఫికేట్ అనేది ఏముంది, రియల్ ఎస్టేట్ రెగ్యులారిటీ అథారిటీ. అంటే ఈ రేరా సర్టిఫికేట్ అనేది ఈ అండర్ ఏ ప్రాజెక్ట్లో చేసినట్టు చూపిస్తుంది అన్నట్టు. Next property tax receipts. ఈ proof of paid property taxes అనేది చూపిస్తుంది. మనం ఎప్పటి నుంచి అయితే ఈ ల్యాండ్ తీసుకున్నామో, లేదంటే అంతకుముందు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ ఎలా ఎలా ట్యాక్సెస్ అని పే చేశారు అనేది ఈ ఇన్వాయిస్లో చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఐడి ప్రూఫ్. ఈ ఐడి ప్రూఫ్ అనేది ఏంటంటే ఖచ్చితంగా మనం ఏదైతే సేల్ చేస్తున్నామో లేదంటే బై చేస్తున్నామో వాళ్ళ ఐడి ప్రూఫ్స్, మన ఐడి ప్రూఫ్ ఉండాలి. Aadhaar card, passport, PAN card చాలా ఉంటాయి. ఇంకా ఒకటి బిల్డర్ బయ్యర్ అగ్రిమెంట్. ఈ అగ్రిమెంట్ అనేది న్యూ కన్స్ట్రక్షన్స్ కోసం, కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళ కోసం. ఓకే గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.